మూడేళ్లకు ఒకసారి జరిగే ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి బ్రహ్మోత్సవాలకి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. మూలాపేటలోని ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి వారి దేవస్థానం ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొన్నారు.
స్వీకారం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనివార్య కారణాల వల్ల ఆపేశారు. మళ్ళీ రెండు వేల ఏడు దాకా మళ్ళీ స్టార్ట్ చేయలే. మళ్ళీ రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేశారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బావి ఒకటి ఉంది, నాగుల పుట్ట ఉంది. ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా ఒకటవ తేదీ, ఐదవ తేదీ, పద్ పదమూడవ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ పద్దెనిమిది మంది ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని, అదేవిధంగా అధికార ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి, భక్తులు ఎవరైతే ఉండారో భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇచ్చేసినటువంటి స్థానిక శాసనసభ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నాయకులకు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి సభ్యులకు అందరికీ నమస్కారం. ఈ దేవస్థానం ఒక విశేషమైనటువంటి దేవస్థానం. మిగతా అన్ని దగ్గర జరిగినట్టు ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరగవు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇక్కడ ఈ దేవస్థానం ముందు ఇరవై ఒక్క రోజుల పాటు మిగతా దేవస్థానాలన్నింటిలో చిన్న దేవస్థానం దగ్గర నుంచి పెద్ద దేవస్థానాల వరకు తొమ్మిది పది రోజులు ఉత్సవాలు జరిగే పరిస్థితుల్లో ఇక్కడ మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆగిపోయినటువంటి ఉత్సవాలు రెండు వేల ఏడులో పునఃప్రారంభం అవడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎంతో అంగరంగ ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈసారి ప్రదర్శించవచ్చు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.